Super star Mahesh Babu fan following గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. mahesh babu సినిమా వస్తుందంటే చాలు ఫ్యాన్స్ కు పండగే. mahesh babu బయట కనిపించడం చాలా రేర్. అయితే మహేష్ ఇక నుంచి పబ్లిక్ గా కనిపించడం కష్టమే అని తెలుస్తోంది. mahesh babu ఎలాంటి ఈవెంట్స్ కు కానీ మూవీ ఫంక్షన్స్ కు కానీ హాజరు కాకూడదని ఆదేశాలు జారీ చేశారు. మహేష్ బాబును ఆదేశించింది ఎవరో కాదు, స్టార్ డైరెక్టర్ రాజమౌళి. ఇప్పుడు ఇదే న్యూస్ టాలీవుడ్ లో చక్కర్లు కొడుతుంది. ఇకపై mahesh babu పబ్లిక్ గా కనిపించకూడదని ఎస్ఎస్ రాజమౌళి చెప్పినట్టుగా టాక్ వినిపిస్తుంది. మిగతా దర్శకులతో పోలిస్తే రాజమౌళి వర్క్ స్టైల్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. జక్కన్న సినిమాలు తీయడానికి చాలా సమయం తీసుకుంటాడు. అందుకు తగ్గట్టుగానే హీరోల లుక్స్ ను కూడా మొత్తంగా మార్చేస్తుంటారు. ఇప్పుడు mahesh babu లుక్ ను కూడా మారుస్తున్నారట దర్శకధీరుడు రాజమౌళి. అందుకు తగ్గట్టుగానే mahesh babu విదేశాలకు వెళ్లి మరీ శిక్షణ పొందుతున్నాడు. mahesh babu నటించిన గుంటూరు కారం సినిమా హిట్ అయినా కూడా అది మహేష్ అభిమానులకు ఆశించిన స్థాయిలో కిక్ అయితే ఇవ్వలేకపోయింది. ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా mahesh babu కెరీర్లోనే బిగ్గెస్ట్ మూవీగా నిలవనుంది. రాజమౌళి ఈసారి తన టెక్నికల్ టీంలో కొన్ని మార్పులు చేయనున్నాడని అంటున్నారు. దాంతో సినీ వర్గాల్లో మరింత క్యూరియాసిటీ నెలకొంది.